హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియోస్ చేసి, వీడియో రోజులు కాదండి మంత్స్ అయిపోయింది. ఎందువల్ల వీడియోస్ చేయలేదనేది ఇంకో వీడియో తీసి చెప్తానండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు మా అబ్బాయి సెవెంత్ బర్త్డే అండి. కొంచెం వీడియో అనేది తీశాను, ఎలా వచ్చిందో అనేది మీరు కూడా చూసేయండి. అంతేకాకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దగ్గర టీపై లేదండి, అందువల్ల ఒక స్టూల్ తీసుకొని ఇలాంటిది ఒక షీట్ తీసుకొని కేక్ టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కేక్ టేబుల్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కేక్ తేలేదండి, కాకపోతే మనం రెడీ చేసుకున్నాం. హ్యాపీ బర్త్డే బ్యానర్ కూడా కట్టేసుకున్నాను. పిల్లలందరూ కూడా కేక్ కటింగ్కి వచ్చారండి. నేను కూడా కేక్ అనేది క్యాండిల్ వెలిగిస్తున్నాను. మా హస్బెండ్ ఏంచో లైట్స్ ఆపేసి క్యాండిల్ అనేది ఊదమని మా అబ్బాయికి చెప్తున్నారు. అందరూ కూడా చాలా సరదాగా పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేశారండి. అందరూ కూడా సెవెంత్ బర్త్డే అని చెప్పేసి వన్ టూ త్రీ అంటూ కౌంటింగ్ చేస్తున్నారు. కేక్ తెచ్చి చాక్ తేవడం మర్చిపోయామండి, అందుకే మళ్ళీ చాక్ కోసం వెయిటింగ్. పిల్లల బర్త్డే అంటే అందరికీ మనకన్నా కూడా వాళ్ళకి చాలా సరదా కదండి. ఎప్పుడు బర్త్డే ఎప్పుడు బర్త్డే అంటారు. ఆ బర్త్డే అనేది ఇలా వస్తుంది అలా వెళ్ళిపోతుంది, కానీ ఆ మూమెంట్స్ ఉంటాయి కదండి, పిల్లలకి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కేక్ కట్ చేసి మా అబ్బా మా అబ్బాయికి మా హస్బెండ్ నేను ఇద్దరం కలిపి పెట్టామండి. మా చిన్న అబ్బాయి ఏమించి నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను అని వాడే అలిగేస్తున్నాడు. దా ఆల్రెడీ దాని చాక్లెట్ మీద ఉన్న చాక్లెట్ పీసెస్ అన్నీ తీసేస్తున్నాడు. మళ్ళీ ఫోటో రాలేదు సరిగా అని చెప్తాను, ఫోటో తీయమంటే వీడియో తీస్తున్నారు. ఇంతలో ఇప్పుడు మా చిన్న అబ్బాయి ఏంచో కేక్ మీద ఉన్న చాక్లెట్ తీసేస్తున్నాడు. మా చిన్న బాబుకి పెడుతుంటే కేక్ మా హస్బెండ్ చే తీసుకొని తను తినేశారు, అందుకనేసి నవ్వుతున్నాం. నెక్స్ట్ వాళ్ళ తమ్ముడికి కూడా పెట్టాడు. తర్వాత మా తోటికోడలు మా మరిది కూడా మా బాబుకి కేక్ తినిపించారు. కొంచెం మాట్లాడడానికి ఇబ్బందిగా అనిపిస్తుందండి, ఎందుకంటే కొంచెం క్లైమేట్ అనేది చేంజ్ అవ్వడం, అందులోని పెళ్ళిళ్ళు అవన్నీ తిరగడం వల్ల కొంచెం కోల్డ్ అనేది చేసేసింది. కానీ వీడియో తీయాలనిపించి చాలా రోజులు అయిపోయిందని తీసాను. పిల్లలందరికీ కూడా కేక్స్ అండ్ బిస్కెట్స్ అన్నీ కేక్ అన్నీ పనిచేసిన తర్వాత పిల్లలందరూ కూడా వెళ్ళిపోయారండి. అలా ఈరోజు సరదాగా గడిచిపోయిందండి. మా అబ్బాయిని అందరూ కూడా బ్లెస్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.